ఎస్సీల వర్గీకరణ బిల్లుకు చట్టబద్ధత కల్పించాలంటూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు రిలేజ్ దీక్షలు చేపట్టారు ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ జాతీయ కార్యదర్శి గుగ్గిల పీరాయ్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలలో చట్టబద్ధత తీసుకురావాలని చెప్పేసి అదేవిధంగా అత్యధికంగా తెలంగాణ రాష్ట్రంలో మాదిగల జనాభా ఎక్కువగా ఉంది కనుక ఇద్దరు మాదిగ ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పేసి ఏదైతే గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాదిగలకు ఎస్సీ వరి ఇక్కడిని చేసి పెట్టే బాధ్యత నాది మాదిగల ఓట్లతోటే నేను ఈరోజు ముఖ్యమంత్రిని కాగాలి అని చెప్పేసి నిండు నిండు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది ముఖ్యమంత్రి గారు మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని చెప్పేసి గౌరవశ్రీ మందక్ష మాదిగ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన పది రోజుల నుండి రిలే నిరార దీక్షలు కొనసాగుతున్నాయి అందులో భాగంగా మహోబాద్ జిల్లాలో కూడా కొనసాగుతూ ఉంది ఇక్కడ మేము ఏమంటున్నామంటే రేవంత్ రెడ్డి గారు నీ ఆస్తులు అడుగుతలేము నీ అంతస్తులు అడుగుతలేము ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఎస్సీ వరికరణ బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టవచ్చు ప్రవేశపెట్టిరు కూడా కానీ తక్కువ జనాభా ఉన్న వాళ్ళకేం ఐదు శాతము అత్యధికంగా జనాభా ఉన్న వాళ్ళకేం తొమ్మిది శాతము ఇచ్చి మళ్ళీ మాదిగల ఓట్లను మాదిగల ఉద్యోగాలను మాదిగల సంక్షేమాన్ని మాలలకు కట్టబెట్టే కుట్ర దొరుకుతుంది కనుక తక్షణమే రేవంత్ రెడ్డి గారు మా జనాభా సుమారుగా ముప్పై ఐదు లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు కాబట్టి మాకు పదకొండు శాతం రిజర్వేషన్ ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం అట్లాగా ప్రకటించకపోతే భవిష్యత్తులోని రాజకీయ జీవితానికి ఖచ్చితంగా మరి కంకణం అవుతాం అని చెప్పి కనకన మాడిపోయే రోజుల దగ్గర ఉన్నాయని చెప్పేసి గుర్తు చేస్తూ భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ అత్యధిక మెజార్టీగా స్థానిక సర్పంచులు ఎంపీటీస్ గెలవాలనుకుంటే ఎస్సీ వరీకరణ చేసి పదకొండు శాతం రిజర్వేషన్ ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ దీక్షలో ఎంఆర్పీఎస్ నేతలు పాల్గొన్నారు